Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
Hello, Good morning.
Good morning madam.
పేరు చెప్పండి.
Katla Satish madam, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాంపురం గ్రామం మేడం.
హ్మ్. ఎట్లున్నారు, బాగున్నారా?
బాగున్నాం మేడం. మీ కార్యక్రమాలు ఉదయం పూట అంబటాల సంగతిలో వింటూ ఉంటాం.
హ్మ్.
అలాగే కిసాన్ వాణి కూడా నైట్ టైం వస్తూ ఉంటుంది. మంగళవారం శుక్రవారం ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కూడా మేము కూడా అంటే మేము ఎక్కువ శాతం వరిలో వేసాము. చిన్న సూచన మేడం ఏంటంటే వరిలో ఇప్పుడు ప్రజెంట్గా ఎక్కువ శాతం పురుగులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏది మన రెక్కల పురుగులు బాగా ఆశిస్తున్నాయి.
హ్మ్.
వాటి నిర్మూలన కోసం కొద్దిగా ఎలాంటి మందులు పిచికారీ చేయాలో ఒక్కసారి మనకు రేడియో ద్వారా తెలిస్తే మీరు రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు మేడం.
తప్పకుండా. తప్పకుండా అండి.
ఎందుకంటే ఇప్పుడు మందులు ఏమవుతుందంటే ఇప్పుడు అసలు కొట్టాల్సింది కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అయితే చాలా మంది క్లోరోపైరిపాస్ అని ప్రొఫెనోఫాస్ అని ఇవి కొట్టడం వల్ల ఏమవుతుందంటే దోమ ఉధృతి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి తగ్గట్టు ఇప్పుడు జబ్బు అయితే ఎక్కడ ఉందో ఆడ మందు వేస్తే అది తగ్గుతుంది.
అవునండి. పుండొక దగ్గర మందొక దగ్గర అయితే తగ్గదు గదా! ఆ!
ఏమైతుందంటే ఇప్పుడు పురుగు మందులు అమ్మే వాళ్ళు కూడా ఇది కొట్టు అది కొట్టు అని రైతుల జోబులు ఖాళీ చేస్తున్నారు.
హ్మ్.
మన ఆకాశవాణిలో అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి.
మీ తప్పకుండా అండి. ఆహ్, మేము దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా మీకేదైతే డౌట్ ఉందో దాన్ని తీర్చే వీలును కల్పిస్తాం తప్పకుండా.
అయితే మేడం ఇంకొక అదేంటంటే మీ శ్రోతలందరూ ఒక యూనిటీగా ఏర్పడటానికి రేపు వచ్చే ఆదివారం ఇరవై నాలుగు తారీఖు ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రంలో టైటిల్ కూడా సెట్ చేసినాం.
ఆ!
ఆకాశవాణి శ్రోతల ఆత్మీయ సమ్మేళనం అని టైటిల్ కూడా సెట్ చేస్తున్నాం.
ఓహో! వింటున్న శ్రోతలందరూ మీరు ఏదైతే యూనియన్ అయ్యారో వాళ్ళందరూ కలవబోతున్నారన్నట్టు నెక్స్ట్ సండే.
అవును మేడం, ఎందుకంటే ఇప్పటి వరకు ఆకాశవాణి అయితే ఎట్లా కనపడదు వినపడతారు, అట్లనే శ్రోతలు కూడా ఎక్కువ శాతం వినపడుతున్నారు కానీ కనపడతలేదు కాబట్టి మేము ఈ విధంగా ప్లాన్ చేసాం.
హ్మ్. మీరిప్పుడు ఒకరికొకరు కనబడతారన్నట్టు. అంతేనా? ఆ!
అయితే ఏం చేస్తామంటే యూట్యూబ్లో కూడా లైవ్ ఇద్దామని చూస్తున్నాం.
అవునా? ఓకే. ఆ! ఆ!
ఎందుకంటే యూట్యూబ్లో లైవ్ పెడితే ఏమైతే ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది.
అవునవునవును. చూస్తానండి.
ఇప్పుడు జూమ్ అనుకోండి, జూమ్లో అయితే అందరూ జూమ్ చేసుకోలేరు.
ఆ!
జూమ్ మీటింగ్ పెట్టినా కానీ అందరు చూడరు.
అవునవును. చేసి అవును.
అయితే నాకు ఈ మధ్యలోనే ఆలోచన వచ్చింది, యూట్యూబ్లో లైవ్ పెడితే వచ్చిన కార్యక్రమం వచ్చినట్టు వింటారు, తర్వాత దాన్ని షేర్ చేస్తే ఎప్పటికీ ఉండిపోతుంది.
ఆ! ఆ! మీరు చాలా మంచి ఆలోచన చేసిండ్రు. అంటే ఇప్పుడు రేడియో వింటున్నారు. మీరు చాలా వాటిని అమలులో చేస్తున్నారు. ఇప్పుడు కిసాన్ వాణి, మీరు రైతా అండి?
రైతు మేడం, మాకు ఎకరం పది కుంటలు ఉంది.
ఆ! ఆ! మరి ఇప్పుడు చూడండి, దీని ద్వారా మీరు శాస్త్రవేత్తలు చెప్పిన సలహాల్ని పాటిస్తున్నారు. మీకింకా ఏది కావాలనో అది కూడా అడుగుతున్నారు.
అవును
రేడియోకి అభిమాని అని మాకు మీ మాటల ద్వారా కూడా తెలుస్తుంది. చాలామంది రేడియో వింటున్న వాళ్ళకు కూడా ఇది గమనిస్తారన్నట్టు. వాళ్ళకి ఎందుకంటే విద్య కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఇటు పాటల రూపంలో కానివ్వండి, చాలా వినూత్నమైన కార్యక్రమాలను వినిపిస్తుంది ఆకాశవాణి ఆదిలాబాద్. ఈ సందర్భంగా మీరు కూడా ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నందుకు మీకు మరొకసారి శుభాకాంక్షల్ని తెలుపుతుంది.
అవును,
ఇట్లా మీరు ఒకరిని ఒకరు చూసుకోబోతున్నారు కాబట్టి ఇంకా చాలా ఆతృతగా ఉండి ఉంటారు.
ధన్యవాదాలు. అవును మేడం,
మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మా తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షల్ని కూడా చెప్పండి. ఇలాగే వింటూ ఉండండి, మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ ఉండండి.
ధన్యవాదాలు.
మీకు ఎలాంటి కార్యక్రమాలు వినిపించాలో మీరు కూడా సలహాలు ఇవ్వచ్చు.
ధన్యవాదాలండి.
ఓకే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.